నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ, ఆయన ధైర్యపరుస్తూ, ఎక్కడా నువ్వు కృంగిపోకుండా, ఎక్కడ అధైర్యపడకుండా నిన్ను నీ కుటుంబాన్ని చక్కగా నడిపిస్తున్నాడు. ఈ మాట ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఆ మాటల మీద శ్రద్ధ నిలిపినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు తప్పకుండా నీ జీవితంలో నువ్వు అద్భుతం చూస్తావు, ఆశ్చర్య కార్యములు చూస్తావు. ప్రభు నీ కుటుంబంలో చేసే సూచక క్రియలు నువ్వు చూస్తావు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనం. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. దేవునికి స్తుతి కలుగును గాక. నిర్దోషివై, దోషిగా కాదండి. దేవుని ఎదుట మనం దోషులుగా కాకుండా నిర్దోషులముగా కనబడాలని ప్రభు ఆశిస్తున్నారు. ఈరోజు మన జీవితంలో ఎన్నో పొరపాట్లు మనం చేసి ఉండొచ్చు, ఎన్నో అతిక్రమాలు చేసి ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభుని ఎరిగిన తర్వాత మన దోషములన్నీ క్షమించే దేవాదేవుని దగ్గరికి నువ్వు వచ్చావు. నిశ్చయంగా నువ్వు ఎవరి దగ్గరికి వచ్చావంటే దోషములు మాన్పివేసే దేవుని దగ్గరికి. ఆయన అంటున్నాడు, నేను నీ దోషములన్నీ తొలగిస్తాను, నేను బాగు చేస్తాను, నిన్ను శుద్ధీకరిస్తాను. ఎందుకంటే నువ్వు నా దగ్గరకు వచ్చావు కాబట్టి, నన్ను ఆశ్రయించావు కాబట్టి నేను నీ పాపములన్నీ, దోషములన్నీ, అతిక్రమములన్నీ తుడిచే దేవుడినని ఉదయకాలం నీతో మాట్లాడు. ఈరోజు నీ పొరపాట్లు, నీ అతిక్రమాలు క్షమించే దేవాదేవునికి దగ్గరికి నువ్వు ఎప్పుడైతే నీ కుటుంబాన్ని తీసుకొస్తావో, నీ కుటుంబాన్ని అంతటిని ఆ చీకట్లో నుంచి విడుదల చేసే దేవుడు, ప్రతి బంధకం నుంచి ఆయన బయటికి తీసుకొచ్చే దేవుడు, నీ కుటుంబం అంతటిని ఆశీర్వదించే దేవుడు. చూడండి, ఆ పాప స్త్రీ ప్రభు దగ్గరికి ఎప్పుడు వెళ్ళిందో, ఆయన పాదాలు తుడిచి ముద్దు పెట్టుకుందో, దేవుడు అంటున్నాడు, నీ పాపములన్నీ తొలగిస్తాను, నీ దోషములన్నీ తొలగిస్తాను. ఎందుకంటే ఇంతవరకు నువ్వు చేసినవన్నీ నేను ఎన్నడూ జ్ఞాపకం చేసుకోను, నువ్వు చేసినవన్నీ నేను తుడిచేస్తున్నాను. ఇప్పుడు నువ్వు సమాధానం కలిగి ఇంటికి వెళ్ళు. దేవుని దగ్గరికి ఎవరైతే వస్తారో వారి అతిక్రమాలని తుడిచే దేవుడు. నన్ను ఆ రోజు ఆ మాట అన్నావు, నన్ను ఆ రోజు తిట్టావని మనమైతే అంటాం, కానీ ప్రభు అన్నాడండి, నీ దోషములన్నీ మాన్పేసే దేవుడు, ఎన్నడూ జ్ఞాపకం చేసుకునే దేవుడు అని, మనల్ని ప్రేమించే దేవుడు ఆయన. ఆయన సన్ని నువ్వు ఎలా రావాలంటే, నన్ను కడుగు ప్రభా, నా దోషములన్నీ తుడిచివే ప్రభా అని హృదయపూర్వకంగా ఎప్పుడైతే దేవుని దగ్గరకు ఒప్పుకుంటావో, నిన్ను మా శుద్ధీకరించే దేవుడు, నిన్ను హెచ్చించే దేవుడు, నిన్ను ఘనపరిచే దేవుడు. ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళండి, ఈరోజే మీ అన్ని ఒప్పుకోండి, ఈరోజే రక్షణ పొందండి. దేవుడు మీ విషయంలో కృప చూపించి ఆశ్చర్య కార్యములు నీ కుటుంబంలో చేయబోతున్నాడు, అద్భుతమైన కార్యములు నీ కుటుంబంలో చేయబోతున్నాడు. నిశ్చయముగా నువ్వు నిర్దోషివై సంతోషిస్తావు. నువ్వు ఒక మనిషి మీద ఒక మనిషి మీద భారం ఎక్కువైనప్పుడు చాలా కృంగిపోతాడు, కానీ ఆ భారం తీసేసినప్పుడు ఎంతో సంతోషిస్తాడు. నువ్వు నిర్దోషివై సంతోషించబోతున్నావు.
ఈ వాగ్దానం నీ జీవితంలో ఈ రోజు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ దోషంలో ఉన్నారు, ఏ అతిక్రమంలో ఉన్నారు, ఏ పాపంలో ఉన్నారు, వారందరినీ క్షమించి శుద్ధీకరించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డల కుటుంబాల్లో కావలసిన ప్రతి అవసరం తీర్చునాయన. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉంది. క్షేమంగా నీ కృపతో నడిపించు నాయన. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు తండ్రి. ప్రతి సంఘాన్ని దీవించు నాయన, ప్రతి సేవకుని దీవించు నాయన. రోగంలో ఉన్న వారిని స్వస్థపరచండి. మరి ధైర్యం కోల్పోయిన వారు లేవనెత్తండి. కృంగిన ప్రతి వారికి నీ బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. విశ్వాసంలో సడలిపోయిన వారిని మరలా ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాను. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయి. వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించు ప్రభువా. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించి నిత్యము నీ కృపలో నీ రెక్కల నీడలో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించి బలపరచునుగాక. ఆమేన్.